ఏంటి, ఒక్క అభిషేకంతో ఏలినాటి శని మొత్తం పోతుందా? మన చేతులతో స్వామివారికి తైలాభిషేకం, నవధాన్యాలతో పూజ చేయిస్తారు. అసలు ఇలాంటి టెంపుల్ ఒకటి హైదరాబాద్ లో ఉందని చాలా మందికి తెలియదు. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలని. ఇక్కడ 100 రూపాయలు ఇస్తే చాలు, పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం దొరుకుతుంది. అంతేకాదు, స్వయంగా మన చేతులతోనే మనము స్వామివారికి తైలాభిషేకము మరియు నవధాన్యాలతో పూజ చేయిస్తారు. మహారాష్ట్రలోని శనిశింగణాపూర్లోని స్వామివారు ఎలా అయితే ఉంటారో సేమ్ అలాంటి విగ్రహాన్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగింది. అసలు శనిదేవునికి హనుమంతునికి ఉన్న సంబంధం ఏంటో ఒక కథ రూపంలో చెప్తాను, వినండి. మన పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామిని పూజిస్తే శని ఇబ్బందులన్నీ తొలగిపోతాయని చెప్తారు. అది ఎలా అంటే, రామాయణంలో రావణలంకలో ఉన్న శని భగవానుణ్ణి ఆంజనేయ స్వామి విడిపించడం, అందువలనే ఆంజనేయ స్వామిని పూజిస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయని. ఈ ఆలయంలో 100 సంవత్సరాల నాటి శ్రీ రేణుకా నాగలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారు. ఇక్కడ స్వామివారు యోగ నిద్రలో ఉన్నట్టుగా దర్శనమిస్తారు. ఈ టెంపుల్ అయితే మన సెక్రటరియట్ బ్యాక్ సైడ్ ఉంది. ఇలాంటి మరెన్నో బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రావెల్ కోసం నన్ను ఫాలో చేయండి. Thank you for watching.